నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరసన తెలిపిన BJP నాయకులు ఫోన్ టాపింగ్ పై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పాత్ర మరియు సూత్రధారులపై చర్యలు తీసుకోవాలని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరసన చేపట్టడం జరిగింది.
ట్యాపింగ్ వ్యవహారం మొదటగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎవ్వరు ఫోన్ ట్యాప్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే అది కూడా దేశానికి ఏమైనా విఘాతం కలిగితే రికార్డ్ చేయొచ్చు తప్పించి మిగతా విషయాలలో రికార్డ్ చేయొచ్చు. రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఏమని చెప్తుందంటే స్వచ్ఛ ఇండివిజువల్ ఫ్రీడమ్ తీసే అధికారం ఎవరికీ లేనే లేదు. ఒకవేళ ఫండమెంటల్ రైట్ ఇన్ఫ్రిజ్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హైకోర్టు సుప్రీంకోర్టులో మేము క్వశ్చన్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ నాయకులైనా కాంగ్రెస్ నాయకులైనా ఎవరినైనా వదిలేది లేనే లేదు. ఎందుకంటే ఈ ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఇది రాజ్యాంగం కల్పించింది. Article twenty one clearly says that individual freedom is an important thing. If individual freedom is infringed, we can go to the court of the High Court, Supreme Court. We can protect our rights. And even uh, under Telegraph Act, we can question anybody. If the emergency of the state is there, you can do. But if there is no any emergency of tapping, what is the requirement of tapping? They are, they are doing all illegal things and they are tapping the media point. That is the that is why we have took a dharna of B J P and we will agitate, and also we will file a case in the High Court as well as in the Supreme Court for the protection of fundamental rights, which is the basic structure of the Constitution, which has been changed, and it ha- we go for any courts to protect our fundamental rights. Thank you. Namaste. Surender Kumar, Advocate, High Court Advocate.
ధర్నా ఎందుకు చేస్తున్నారు?
ధర్నా వేయడానికి ముఖ్య కారణము ఫోన్ టాపింగ్ జరిగిందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలిసిన విషయమే. ఇప్పుడు కాంగ్రెసు టీఆర్ఎస్ రెండు కలిపి ఒకటే అయిపోయినాయి. ఎందుకంటే ఫోన్ టాపింగ్ జరిగిందని చెప్పేసి వీళ్ళే చెప్తా ఉన్నారు, పోలీస్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, గవర్నమెంటే చెప్తా ఉన్నది. మరి ఎందుకు అరెస్ట్ చేస్తలేరు?
ఫోన్ టాపింగ్ చేసిన వాళ్ళని కేసీఆర్ని, కేటీఆర్ గారిని కానీ ఎందుకు అరెస్టు చేస్తలేరు? అరెస్టు చేయాలి కదా. వీళ్ళు రెండు ఇద్దరు కాంగ్రెస్, టీఆర్ఎస్ ఇద్దరు తోడు దొంగలు కాబట్టి వీళ్ళు అరెస్టు చేయడం లేదు. ఇంతకుముందు ఇప్పుడు కొంతమంది సిబిఐకి అప్పచెప్పాలంటే అని చెప్పేసి అంటారు. సిబిఐకి కేసు అప్పచెప్పడం కాదు, సిబిఐకి కేసు అప్పచెప్తే దాన్ని ఏమనంటే వీళ్ళు చెప్పేస్తారు మేము సిబిఐకి అప్పచెప్పినాం, చేతులు దులిపేసుకుంటారు. సిబిఐకి అప్పచెప్పుడు కాదు, మీరు ఖచ్చితంగా అరెస్టు చేయాలి. మీకు దమ్ముంటే, కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే, ముఖ్యమంత్రి గారికి దమ్ముంటే వీళ్ళని టీఆర్ఎస్ నాయకులను కానీ ఈ అధికారులను కానీ ఎంబడే సస్పెండ్ చేయాలి, అరెస్టు చేయాలి అంటే అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నది.
ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే phone tapping phone tapping T R S వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారు. మరి బీజేపీ వాళ్ళ ప్రతి లీడర్ విషయంలో లీక్ చేసుకుంటూ మరి బీఆర్ఎస్ వాళ్లకు అనుగుణంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అస్తవ్యస్తంగా మరి వాడుకొని మరి కాబట్టి ఆ ఫోన్ ట్యాపింగ్ ఏదైతే చేశారో, ఎమ్మెల్యే చేశారో, ఎంపీ చేశారో ఆ ఒక విషయం మొత్తం బయట పెట్టవలసిందిగా మేము ఈరోజు ధర్నా చౌక్లో బీజేపీ వాళ్ళందరం కూడా కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. కవిత గారు లిక్కర్ స్కామ్లో ఉన్న విషయం తెలుసు. గతంలో ఏంటంటే బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే పద్ధతిలో పాటిస్తూ మరి గతంలో కవితను అరెస్ట్ చేయలేదంటే బీజేపీని ఏదో బినామీ అన్నట్టుగా బదనాం చేశారు చేయబట్టి ఈరోజు కవిత లిక్కర్ స్కామ్లో రెడ్ హ్యాండ్గా దొరికింది చేయబట్టి ఆమెను ఆటోమేటిక్గా అరెస్ట్ చేయడం జరిగింది. చట్టం పట్టించి మీరు కాంగ్రెస్ పార్టీ కూడా ఎలక్షన్లలో అన్ని మితిమీరిన హామీలతో మోసం చేసుకుంటూ మళ్ళీ ఒకసారి ప్రభుత్వంలోకి వచ్చి గతంలో మన టీఆర్ఎస్లో ఏమో బంగారు తెలంగాణని అసలు ఎందుకు పనికిరాని తెలంగాణ, అప్పుల తెలంగాణ తెలంగాణ తయారు చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా వచ్చేసి మరి స్కూటీ అని, మరి ఆడపిల్లలకు స్కూటీ అని చెప్పేసి రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి, తులం బంగారం లక్ష రూపాయలతో సహా అని చెప్పేసి రకరకాల మోసంతో మళ్ళీ గద్దెనెక్కారు. ఈరోజు మరి కవిత కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అది మీరు ప్రత్యక్షంగా ఏ గవర్నమెంట్ ఉంది, బీజేపీ ఏంది అనేది కూడా మీరు చూస్తున్నారు. మీరు ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా ఫోన్ ట్యాపింగ్ల విషయంలో మేము ప్రత్యేకంగా ఈరోజు ధర్నాలు కూడా చేస్తూ మరి ఆ ఫోన్ ట్యాపింగ్ డిపార్ట్మెంట్ పట్టుకోకుంటే మేము ఆటోమేటిక్గా మేము రోడ్ ధర్నాలు కూడా చేయడానికి కూడా భారతీయ జనతా పార్టీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాము. నా పేరు పెండ్లవెల్లి వెంకన్న, రామంతపూర్ కాలనీ గౌరవ అధ్యక్షుడిని, మరి ముప్పై ఏడు ముప్పై మూడు సంవత్సరాలు సీనియర్ సీనియర్ బీజేపీ లీడర్ని.
ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే గడపడం జరిగిందో అది అత్యంత దుర్లభమైనటువంటి సంఘటన. వెంటనే దానిపైన కేంద్ర ప్రభుత్వానికి సిబిఐకి కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చిన ద్వారా తద్వారా కేసీఆర్ని, కేటీఆర్ని వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చేసేటువంటి అధికారం వితౌట్ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ అనేది ఏదైతే ఉందో అది అక్రమం అని చెప్పి కూడా అందరు ప్రజా సంఘాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని చాలా దూరదృష్టితోటి చాలా దుర్భరంగా మనం అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి విషయాలు కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది దుర్భరమైనటువంటి పరిస్థితి. పర్సనల్ లైఫ్లోకి ఇంటర్ఫియర్ కావాల్సినటువంటి అవసరం ఈ కేసీఆర్ ప్రభుత్వానికి ఏముండే అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. భారతీయ జనతా పార్టీ నాయకుల పట్ల విశేషమైనటువంటి ఫోన్ ట్యాపింగ్లు నిర్వహించినటువంటి నిర్వహించాల్సినటువంటి అవసరం ఏముంది కేసీఆర్ గారికి కానీ కేటీఆర్ గారికి కానీ? రాజకీయంగా ఉపలబ్ధి పొందడం కోసమే వాళ్ళు ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గడిపించడం జరిగిందో దానికి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని సిబిఐ ద్వారా విచారణ జరిపించి వెంటనే కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని అందరినీ కూడా మనము అరెస్ట్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు ఈదులకంటి రాజేష్ కుర్మా, ఎర్రగడ్డ మండల అధ్యక్షుని. ఈనాడు ఈ యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మా నాయకుల ఫోన్ ట్యాపింగ్ మీద ఏదైతే చర్య జరుగుతుందో దాని మీద ముఖ్య ఉద్దేశము. రేవంత్ రెడ్డి గారు ఎసుంటి పరిణామాలు, ఎసుంటి రిజల్ట్ తీసుకుంటలేడు. కాబట్టి ఏదైతే ఈ ట్యాప్ ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా తప్పు అది. ఎందుకంటే పెద్ద నాయకులది ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తప్పు. దాని మీద చర్చ దాని మీద ఒక సరైన నిర్ణయం తీసుకొని ఎవరైతే ముఖ్య ముఖ్య వాళ్ళు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఒక కారణకులు కారణం కా చేసిన వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని ఒక ముఖ్య ఉద్దేశం. ఈనాడు ఈ ధర్నా జరుగుతుంది ఇక్కడ.